వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము నాయనా. హల్లెలూయా, స్తోత్రం. దేవుని ఆత్మతో ప్రార్థన చేద్దాం. అమ్మా, నిర్లక్ష్యంగా ఉండక. చూసారా, అనుకోని విధంగా దేవుని సన్నిధానంలో గడిపే భాగ్యం ఇచ్చాడు మీకు ఆ దేవుడు. హల్లెలూయా, స్తోత్రము నాయనా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే శాశ్వత కృపను నే తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో. సీయోను శిఖరాన సిలువ సితారతో సింహాసనం ఎదుట కొత్త పాట పాడేదా. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట. సీయోను శిఖరాన సిలువ సితారతో సింహాసనం ఎదుట కొత్త పాట పాడేదా. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది. 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నే తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో. ప్రార్థనలో ఉండండి. దేవుడు మరొక సమయం ఈ స్థలాన్ని దర్శించే భాగ్యం ధన్యత ఇస్తే నువ్వేం చేయాలనుకుంటున్నావో ప్రార్థన చేయి. నీ మొక్కుబడి ఏమిటో ప్రభువుకు తెలియచేయి. ఈ స్థలంలో ప్రభు రాజా, నీ ఆత్మ అల్లాడుతున్న స్థలంలో తండ్రి నాయన పాల్గొనేటువంటి మోకరించే భాగ్యం నాకు ఇచ్చావు ప్రభువా అని చెప్తూ ఆయన్ని మహిమపరచండి. మరలా దేవుడు నీకు అవకాశం ఇస్తే, మరలా ఇక్కడికి వస్తే నువ్వు ఎలా రావాలనుకుంటున్నావో ఒక నిబంధన కలిగి సాక్ష్యం ఇవ్వాలి. రేపు నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. రానున్న దినాలలో ఈ స్థలమును గురించి, ఈ పరిచర్యను గురించి ప్రభువానికి వందనాలు, వందనాలు, వందనాలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. మరి ఎక్కడ అడుగు పెడితే అక్కడ సంఘాలు ఇస్తున్నాం. దీని వెనకాల ప్రయాసము, బిడ్డల ప్రార్థన జీవితం. మా ప్రభువానికి వందనాలు. ఈ సన్నిధానంలో ప్రభువా బిడ్డలు మోకరించారయ్యా. మమ్మల్ని మేమంతా ఒక కుటుంబము నాయన. నాయనకు వందనాలయ్యా. మరి ఇక్కడ కార్యక్రమానికి బిడ్డలు ఎంతో ఆసక్తితో ఉత్సాహంగా వచ్చారు. మా ప్రభువా, ఈ బంధాన్ని ఇంకను బలపరచండి. ఎక్కడ ఏ సంఘంలో కార్యక్రమం జరిగినా చక్కగా అందరూ పాల్గొనడానికి నైనా కృప చూపండి. ఈరోజు ప్రారంభించబడిన ఈ సహవాసము, ఈ విధమైనటువంటి కార్యము వారి జీవితకాలమంతా కొనసాగించుటకు కృప చూపండి. నాయన వందనాలయ్యా. మరి ఇప్పటి వరకు తండ్రి బిడ్డలు నీ సన్నిధానంలో ఉన్నారు. మరి ప్రయాణమై వెళుచుండగా వీరి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. క్షేమంగా సురక్షితంగా గమ్యం చేర్చమని, ప్రతి బిడ్డను మీరు దర్శించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.